Hi friends, Pujiharshi ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మార్నింగ్ 6కి అయితే లేచారు పిల్లలు. ఈ రోజు నుంచి మార్నింగ్ అనమాట స్కూలు. నిన్నటి వరకు మధ్యాహ్నం స్కూలు. మా చిన్నోడు ట్యాప్ వదిలిందంటే మాత్రం కట్టేదనమాట, ఎవరో ఒకరు కట్టేయాలి మళ్ళీ వెనకమాల. బ్రష్ చేసేస్తున్నారు పిల్లలు. మా చిన్నోడు బ్రష్ చేయడం చాలా కష్టం అనమాట. అలవాటు అవ్వాలని చెప్పేసి బ్రష్ ఇచ్చేసి లోపలికి అయితే వచ్చేసాను నేను. చేస్తుందనమాట నీట్గానే. బ్రష్ చేయడం అయిపోయిన తర్వాత పప్పికి బ్రేక్ఫాస్ట్ అంట, బిస్కెట్లు వేస్తుంది పూజ. దాని బిస్కెట్ల బాక్స్ వేరే సపరేట్గా తీసుకొస్తాం అనమాట. పక్కన దాని 2 గిన్నెలు, వాటర్కి ఒక గిన్నె, అన్నం పెట్టడానికి ఒక గిన్నె. బిస్కెట్లు చాలా ఇష్టంగా తింటుంది మా పప్పి. మా వారి క్యారేజీ కోసం రైసు, దొండకాయ ఫ్రై చేసేసాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ వేసాను అనమాట ఈరోజు. మా వారికి క్యారేజీ రెడీ చేసేసాను. క్యారేజీ కూడా బాక్స్లో పెట్టేశాను. రైసు, మామిడికాయ పచ్చడి, దొండకాయ ఫ్రై, పెరుగు. క్యారేజీ అయితే రెడీ చేసేసాను. క్యారేజీ రెడీ చేసిన తర్వాత పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశాను అనమాట. తినేస్తున్నారు పిల్లలు, మా వారు. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి అయితే బయలుదేరారు. మార్నింగ్ మా వారితో పాటు పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళారనమాట. పూజ బాయ్ చెప్తుంది. ఈరోజు మా వారు దింపుతున్నారు స్కూల్లో, రోజు నేనే దింపాలి. మార్నింగ్ కొంచెం పని అవడం కష్టం కదా, 8కే వెళ్ళిపోవాలి స్కూల్కి. ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు పిల్లలు.
మా వారిని పంపించేసి పిల్లల్ని కూడా రెడీ చేసి పంపించేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, ఇడ్లీలోకి మామిడికాయ తొక్కుడు పచ్చడి వేసుకున్నాను. తొక్కుడు పచ్చడి వీడియో కూడా పెట్టాను, చూడకపోతే కనుక చూడండి. మార్నింగ్ హడావుడి ఇలా అయిపోయిందనమాట ఈరోజు. మార్నింగ్ స్కూల్ కదా, కొంచెం హడావుడిగా అయితే ఉంది. టైం వచ్చేసి 10 అవుతుంది ఇప్పుడు. నేను టిఫిన్ చేసేసరికి 10 అయ్యిందనమాట. ఒక్కొక్కసారి ఇంకా లేటు కూడా అవుతుంది, ఎందుకంటే వాళ్ళని పంపించాలి, ఇల్లంతా సర్దుకోవాలి కదా, టైం పట్టేస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.